శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 70వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో చెప్పబోయేటువంటి అంశం శిశుపాల శ్రీకృష్ణుల వారి యొక్క యుద్ధాలు. శ్రీకృష్ణ పరమాత్ముడు శిశుపాలుడితో యుద్ధం చేయడం, చివరికి శిశుపాలుని వధించడం, చక్రాయుధంతో వధించడం అనేది జరుగుతుంది. అయితే ఈ యుద్ధం అనేటువంటిది దక్షిణాది ప్రతుల్లో మాత్రమే మనకు కనిపిస్తుంది. మిగతా ఉత్తరాది మహాభారత ప్రతులలో కేవలం రాజసూయ సభలోనే, ధర్మరాజు ఉన్నటువంటి సభలోనే రాజులందరి మధ్యలో శ్రీకృష్ణ పరమాత్ముడు చక్రాయుధాన్ని విడిచిపెట్టి సంహరించడం అనేటువంటిది మిగతా గ్రంథాలలో వర్ణించబడింది. కానీ దక్షిణాది ప్రతులలో వీరిద్దరి మధ్యలో యుద్ధభూమిలో యుద్ధం జరిగినట్టుగా వర్ణించడం జరిగింది. దీని ముందు చెప్పుకున్నటువంటి 69వ అధ్యాయం శకునాలు, అలాగే ఈ అధ్యాయం, ఈ రెండు కూడా ఒక దక్షిణాది ప్రతుల్లోనే మనకు కనిపిస్తుంది. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం, అందులో 70వ అధ్యాయం కృష్ణ శిశుపాలయోర్ యుద్ధ వర్ణన. వారిద్దరి యొక్క యుద్ధాన్ని వర్ణించడము, చివరికి శిశుపాల వధ, శిశుపాలుడు వధింపబట్టం అనేటువంటిది వర్ణించారు వ్యాసుల వారు. వైశంపాయన ఉవాచ, వైశంపాయనుడు జనమేజయ మహారాజుకి ఈ వివరాలు చెప్తూ, తతో విస్ఫారయన్ రాజా మహచ్చైది పతిర్ధనుః అభియాస్యన్ హృషీకేశమువాచ మధుసూదనం. విస్ఫారయన్ రాజా మహచ్చేదిపతి ధను, చేదిరాజైనటువంటి శిశుపాలుడు ధనస్సు ధరించి తన రథాన్ని అధిరోహించి అభియాన్యస్ హృషీకేశం ఉవాచ, ఆ ఎదురుకుండా వస్తున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడితో అంటున్నాడు. మధుసూదనుడు శ్రీకృష్ణ పరమాత్ముడు, హృషీకేశుడు, మధు అనే రాక్షసుని సంహరించిన వాడు, హృషీకేశుడు అంటే ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు అని.
ఏకస్త్వమసి మే శత్రుః తత్వాం హత్వాధ హత్వాద్య మాధవ తతః సాగర పర్యంతాం పాలయిష్యామి మేదినీం. నాకున్నటువంటి శత్రువు నువ్వు ఒక్కడివే, ఏకహాత్వమసి శత్రువు, అట్లాంటి నిన్ను ఈరోజు హత్వా అద్య, ఈరోజు నిన్ను సంహరించి సాగర పర్యంతాం మేదినీం పాలయిష్యామి, సమస్తమైనటువంటి సాగర పర్యంతం ఉన్నటువంటి ఆవరించి ఉన్నటువంటి భూమండలాన్ని నేనే స్వేచ్ఛగా పరిపాలిస్తాను అని చెప్పి అనుకుంటున్నాడు శిశుపాలుడు పగటి కలలు. ద్వైరథం కాంక్షితం యద్వై తదిదం పర్యుపస్థితం. ద్వైరథం అంటే ద్వంద్వ యుద్ధం, వారిద్దరే చేస్తున్నటువంటి ద్వంద్వ యుద్ధం, ఇంక వేరే అక్కర్ల. ద్వైరథం కాంక్షితం చిరస్య బతమే దిష్ట్యా వాసుదేవ సహత్వయా. చిరస్య ఎంతో కాలానికి నువ్వు నాకు దొరికావు, నా అదృష్టం కొద్దీ ఈరోజు యుద్ధంలో యుద్ధభూమిలో నా ఎదురు నించున్నావు. ఈరోజు చూడు, నేను సంహరించేసి మొత్తం ఈ భూమండలాన్ని నేనే జయిస్తాను. అద్యత్వాం నిహనిష్యామి భీష్మం చ సహ పాండవై. ఈరోజు నిన్ను సంహరించేస్తానయ్యా. ఎట్లా? భీష్మం చ పాండవై సహ, సమస్తమైనటువంటి పాండవులతో పాటుగా భీష్ముడితో పాటుగా నిన్ను ఈరోజు సంహరించేస్తాను అని చేదిరాజైనటువంటి శిశుపాలుడు కృష్ణుడితో ఆవేశ పూరితమైనటువంటి వాక్యాలు పలుకుతున్నాడు. వైశంపాయన ఉవాచ, మళ్ళీ వైశంపాయనుడు ఏవముక్త్వా సతం బాణైర్ నిశితైరత్త తేజసై ఆత్త తేజస్ తేజనై తేజసై అని ఉండాలి. విపరీతమైనటువంటి అత్యద్భుతమైన తేజస్సారులైనటువంటి తేజ పరాక్రమం కలిగినటువంటి శరములు, బాణై ఎట్లాంటి బాణాలు, నిశితై పదునైనటువంటి వాడి బాణాలని విడిచిపెడుతూ వివ్యాధయుధి తీక్ష్ణాగ్రైశ్చేదిరాజ్య పుంగవం. వివ్యాధయుధి తీక్ష్ణాగ్రై తీక్ష్ణమైనటువంటి అగ్రభాగాలు కలిగినటువంటి బాణాలని శరాలని వివ్యాధ విడిచిపెట్టాడు శ్రీకృష్ణుని మీదకి శిశుపాలుడు. అవి కూడా కంకపత్రచ్ఛదా బాణాశ్చేదిరాజధనుచ్యుతాః చేదిరాజధనుచ్యుతాః కంకపత్రచ్ఛదా బాణాత్ ఛేదిరాజధనుశ్చ్యుతాః వివిషుస్తే తదా కృష్ణం భుజంగా ఇవ పర్వతం. కంకపత్రములు, కంకపక్షి యొక్క పత్రములతో కూడుకున్నటువంటి బాణాలు అవి. అటువంటి ఆ బాణాలు, చేదిరాజు విడిచినటువంటి ఆ బాణాలు శ్రీకృష్ణ పరమాత్ముల్లో వివిషుహు అలా వచ్చి శరీరాన్ని కొట్టుకుని లోపల ప్రవేశించేసాయి, అంతర్ధానమైపోతాయి. కృష్ణుల్లో అన్ని లీనమైపోతాయి. కానీ ఎట్లా అంటే భుజంగా ఇవ పర్వతం, ఆ బాణాలు వచ్చి ఎలా కొట్టుకున్నాయో చెప్తున్నాడు. పర్వతాన్ని భుజంగములు కొట్టుకున్నట్టుగా, నాగులు వచ్చి పర్వతాన్ని కొడితే ఎట్లా ఉంటుందో, ఎవరికి దెబ్బ అప్పుడు? నాగులకే పర్వతానికే?
అంతే, అట్లా తగిలినాయి అక్కడ. కాబట్టి పర్వతం ఏం కాదు నాగులు వచ్చి కొట్టింది. నాదదానస్య చేద్యస్య శరానత్యస్యతోపి వా శరానత్యస్యతోపి వా తదృశుర్వివరం కేచిద్ గతిం వాయోరివాంబరే. తదృశుర్వాయు, ఆ వస్తున్నటువంటి బాణాల యొక్క పరంపర ఎంత వేగంగా ఉందనేది ఈ శ్లోకంలో చెప్తున్నారు. దదృశుర్ వివరం కేచిద్ గతిం వాయోరివ అంబరే, ఆకాశం నుంచి దూసుకొస్తున్నటువంటి ఆ వాయు ప్రవాహంతో వస్తుంటే ఆ వస్తున్నటువంటి వాడి బాణాలని, ఆ శర పరంపరని, చేదిరాజు వేసినటువంటి ఆ బాణాల పరంపరని నా దదృశు వివరం కేచిత్, ఎవరు చూడను కూడా చూడలేకపోయారు. అంత వేగంగా వస్తున్నాయి ఆ బాణాలు, వాచి కొడుతున్నాయి, కొట్టి కొండను ఢీ కొట్టినట్టుగా అలా పడిపోతున్నాయి శ్రీకృష్ణ పరమాత్మని ఢీ కొట్టి. చేదిరాజ మహామేధ శరజాలాంబుమాంస్తదా అభ్యవర్షత్ హృషీకేశం పయోద ఇవ పర్వతం. అభ్యవర్షత్ హృషి, అట్లాంటి శరజాలాలని ఒకటి రెండు కాదుట, అభ్యవర్షత్ మొత్తం ఒక శర వర్షాన్ని కురిపించినట్టుగా కురిపించాట శిశుపాలుడు. ఎవరి మీద అంటే శ్రీకృష్ణ పరమాత్మ మీద. ఎట్లా? పయోద ఇవ పర్వతం. పయోదము అంటే జలధరము అన్న పయోద అనే పదానికి అర్థం అంటే మేఘము. మేఘములు పర్వతం మీద ఒక జల వర్షాన్ని ఒక్కసారిగా కురిపిస్తే, వర్షధారల్ని కురిపిస్తే ఎలా ఉంటుందో అట్టా శర వర్షాన్ని కురిపించాట మేఘము లాంటి శిశుపాలుడు పర్వతం మీద. పర్వతం మీద కురిస్తే ఏమవుతుంది? ఏమవదు అది. దానివల్ల దీంట్లో ఉన్న శక్తి అంతా అయిపోతుంది తప్ప పర్వతానికి ఏమి కాదు, ఇంకా చల్లగా ఉంటుంది హాయిగా. తతశార్గమమిత్రఘ్నః కృత్వా సశరమచ్యుతః ఆబభాషే మహాబాహు సునీధం పరవీరః. ఆ శర పరంపరను చూసి శార్గమమిత్రఘ్నః, శార్గ అంటే శార్గం అనేటువంటి ధనస్సు చేపట్టినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ విష్ణుమూర్తి. అమిత్రఘ్న, అమిత్రులు కానటువంటి వాళ్ళని సంహరించేవాడు. అమిత్రులైన వాడు ఎవరంటే శత్రువులు, శత్రువులైన వాడిని సంహరించేవాడు అని అంటారు. మిత్రుడు అంటే తెలుసు, అమిత్రఘ్న అన్నారు, మిత్రుడు కాని శత్రువుల్ని సంహరించేటువంటి వాడు. అట్లాంటి శ్రీకృష్ణ పరమాత్ముడు కృత్వా సశరమచ్యుత, శరసంధానం చేసి ఆయన యొక్క ధనస్సు, శార్గిన్ ధనస్సును ఒక్కసారి సంధానం చేసి అప్పుడు అంటున్నాడు, ఆభభాషే, శిశుపాలుడితో అంటున్నాడు, అయం త్వం భామకస్తీక్ష్ణశ్చేదిరాజ మహాశరః భేత్తుమర్హతి వేగేన మహాశనిరివాచలం. నీ బాణాల యొక్క పరంపర ఇంత వేగంగా వచ్చి అచలం పర్వతాన్ని కూడా ఢీకొట్టి, ఒక పిడుగులో ఉరుములో పడి పర్వతాన్ని ఢీకొట్టినట్టు కొడుతున్నాయి. కానీ ఇంకొంచెం శక్తి సరిపోదయ్యా నీది, ఇంకా ఉండాలి, సరిపోదా నీ పరంపర.
అన్నట్టుగా అన్నాడు. ఏవం బ్రువతి గోవిందే తతశ్చేదిపతి పునః ముమోచ నిశితాన్ నిశితాన్ అన్యాన్ కృష్ణం ప్రతిశరాన్ బహూన్. ఆ మాట వినేటప్పటికీ, గోవిందుడి యొక్క మాటలు వినేటప్పటికీ మళ్ళీ అన్యాన్ శరాన్ బహూన్ శరాన్, ఎన్నో శరములు ఇక శ్రీకృష్ణుడి పట్ల విడిచిపెట్టడం ప్రారంభించాడు. ఆ బాణాల పరంపర 30 శ్లోకాల్లో వర్ణిస్తాడు. అధ బాణార్దిత కృష్ణ శార్గమాయం దీప్తిమాన్ ముమోచ నిశితాన్ బాణాన్ శతశోధ సహస్రశః. వందలు వేలు లక్షలు అన్నట్టుగా వదిలిపెడుతూనే ఉన్నాడు బాణాలు. అవన్నీ వస్తున్నాయి, అంతర్లీనం అయిపోతున్నాయి. కొన్ని ఆ శ్రీకృష్ణుడికి తగిలి పడిపోతున్నాయి, కింద పడిపోతున్నాయి, ఏమీ కావట్లే అక్కడ. తాం శరాస్తు సచిచ్ఛేద శరవర్షైస్తు ఛేదిరాట్. శరవర్షం అంటున్నారు, బాణాల యొక్క వర్షం. ఆ శిశుపాలుడు కురిపిస్తున్నటువంటి బాణ వర్షాల యొక్క పరంపరకి తాం శరాస్తు షడ్భిశ్చ అన్యైర్జఘానాశు కేశవం చేది పుంగవః. కొన్ని బాణాలు అలా తగులుతున్నాయి, గుచ్చుకుంటున్నాయి, వినాశనమైపోతున్నాయి, కేశవుడికి గుచ్చుకుంటున్నాయి. ఆయన ఇంకా శరసంధానం చేయలే. ముందు కొన్ని ఆ ధనస్సు చేపట్టి ఆ తర్వాత ఒక శంఖాన్ని పూరించి ఒక నాదం చేసి, అంటే కాస్త ఉత్సాహం రావాలంటే దెబ్బలు తగలాలి, కొట్టు నువ్వు కొట్టు కొట్టు కొట్టు. ఎందుకంటే తప్పులు వాడు ఎన్ని తప్పులు అయితే ఉన్నాయో అన్ని తప్పులు వాళ్ళ అత్తయ్యకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలి కాబట్టి ఆ తప్పులన్నీ కాస్తున్నాడు కృష్ణుడు. తతో అస్త్రం సహసా కృష్ణ ప్రముమోచ జగద్గురు. ప్రముమోచ, అప్పుడు శ్రీకృష్ణుడు ప్రముమోచ జగద్గురు అప్పుడు తీశాడు. వాడి తప్పులు ఎంతవరకైనా వీడిని శిక్షించవచ్చు అనే అనుకున్నప్పుడు జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు తతో అస్త్రం తన యొక్క అస్త్రాన్ని తీశాడు. అస్త్రేణ తన్మహాబాహూర్ వారయామాస చేదిరాట్. ముందు తన యొక్క అస్త్ర పరంపరలతో చేదిరాట్ శిశుపాలుణ్ణి నివారిస్తున్నాడు, వాడు వేసేటువంటి బాణాల్ని. తతః శత సహస్రేణ శరాణాం నత పర్వణాం సర్వతః సమవాకీర్య సౌరిం దామోదరం తదా. శత సహస్రేణ శరాణాం, వందల వేలాది శరములతో, నత పర్వణ అలా ఒకసారి పర్వతాన్ని వంచేసినట్టుగా, విరక్కొట్టినట్టుగా, మొత్తం అంతా సమూలంగా నాశనం చేసినట్టుగా చేయటానికి అటువంటి ప్రవాహ ధారలతో శరవర్షాన్ని కురిపిస్తూ సర్వత సమవాకీర్య అన్నారు. అంటే సర్వత అంటే ఆ బాణాల యొక్క పరంపర మొత్తం వారిద్దరి చుట్టూతా ఆవరించేసినట్టుగా శిశుపాలుడు వేస్తున్నటువంటి బాణాలతోనూ కప్పివేయబడ్డాడు శ్రీకృష్ణుడు. వాటినన్నిటినీ తప్పించుకుని మరి శ్రీకృష్ణుడు కూడా శిశుపాలుడిని ఆ విధంగా తన యొక్క బాణ పరంపరలతో చుట్టూతా కప్పేశాడు. సర్వతః సమవాక్య.
శౌరిం దామోదరం తదా ననాద బలవాన్ క్రుద్ధ శిశుపాల ప్రతాపవాన్. అలా శిశుపాలుడు ఆ బాణాల యొక్క పరంపరతో కృష్ణుణ్ణి మొత్తం అంతా చుట్టూతా కప్పేసి ఒక్కసారిగా ఆనందంతో ననాద, ఆనందంతో పెద్దగా శబ్దం చేశాట, రావం చేశాడు. ననాద అంటే అరవటం. ఉత్సాహం రెట్టింపు అవ్వడానికి ఏవైతే యుద్ధరంగంలో అరుస్తూ ఉంటారో వీడు అరుపే, ఆయన శంఖనాదం చేసి వీడు పడిపోతాడు. ననాద బలవాన్ క్రుద్ధ, కోపించిన శిశుపాలుడు ప్రతాపంతో పైగా ఈ విధంగా అంటున్నాడు. ఇదం చోవాచ సంరబ్ధ కేశవం పరవీర. కేశవం శ్రీకృష్ణుడితో శిశుపాలుడు అంటున్నటువంటి మాట. ఇదం చ ఉవాచ, ఈ విధంగా శిశుపాల ఉవాచ అద్యాంగం మామకా బాణా భేత్స్యంతి తవ సంయుగే హత్వా త్వాం సముతామాత్యాం పాండవశ్చ తరస్వినః. హత్వాం త్వాం సముతామాత్యాం, నిన్ను ఈ రోజు నీ యొక్క అమాత్యులతో పాటుగా పాండవులతో పాటుగా మొత్తం భీష్ముడితో పాటుగా అందరినీ సంహరించేసి నిన్ను పైకి పంపించేస్తాను. అద్య అంగం అంగం మామకా బాణ భేత్స్యంతి తవ సంయుగే. యుద్ధంలో సంయుగం అంటే యుద్ధం. ఈ యుద్ధరంగంలో ఈ బాణాలు నిన్ను సంహరించేస్తాయి. నిన్ను నీకు వెంటబడినటువంటి పాండవులని ఆ భీష్ముణ్ణి అందరినీ అమాత్యులతో పాటుగా సంహరించేసి ఈ రోజు నేను రుణ విముక్తుణ్ణవుతాను అంటూ శిశుపాలుడు అంటున్నాడు. అనృణ్యమద్య యాస్యామి జరాసంధస్య ధీమతః కంసస్య కేశినశ్చైవ నరకస్య తథైవ. కంసుడు, కేశి, నరకాసురుడు, జరాసంధుడు మొదలైనటువంటి వాళ్ళని సంహరించేసావు నువ్వు. కాబట్టి వాళ్ళందరి యొక్క రుణం నేను తీర్చుకుంటాను. అనృణ్య రుణం తీర్చుకుని నేను అనృణ్యుణ్ణి అవుతాను, రుణం లేనటువంటి వాడిని అవుతాను నేను. అట్లా వాళ్ళు వెళ్ళినటువంటి మార్గాల్లోకి నిన్ను పంపించి ఆ లోకానికి పంపించేసి ఆ తర్వాత నేను రుణ విముక్తుణ్ణి అవుతాను, వాళ్ళ రుణం తీర్చుకున్నటువంటి వాడిని అవుతాను. ఎందుకంటే ఇక వీడి స్నేహితులు ఎవరంటే ఇగో వీళ్ళే, ఈ రాక్షసుల యొక్క గణాలు ఎవరైతే ఉన్నారో జరాసంధుడు, కంసుడు మొదలైనటువంటి వాళ్ళు, ఆ అసుర గణానికి సంబంధించినటువంటి వాడు ఈ శిశుపాలుడు, వాళ్ళందరికంటే మించినటువంటి వాడు ఇంకా చెప్పాలి అట్లాంటి వాడు. అందువల్ల వీడికి అందరిది అయిపోయిన తర్వాత వీడి వంతు వచ్చింది, శిశుపాలుడి వంతు వచ్చింది. కంసుడు మొదలైనటువంటి వాళ్ళని చిన్నప్పుడే చంపేశాడు శ్రీకృష్ణుడు. ఇప్పుడు శిశుపాలుడి వంతు వచ్చింది. వైశంపాయన ఉవాచ ఇత్యుక్త్వా క్రోధతాం రాక్షః శిశుపాలో జనార్దనం అదృశ్యం శరవర్షేణ సర్వతః చకారః. సర్వతః అన్ని వైపుల నుండి ఎక్కడి నుంచి బాణాలు వస్తున్నాయో కూడా కనిపించనంత విధంగా అదృశ్యం శరవర్షేణ, ఆ శరవర్షం ఎక్కడి నుంచి వచ్చి పడుతుందా అని కూడా చెప్పలేనంత విధంగా జనార్దనుణ్ణి బాణాలతో కప్పేస్తున్నాడు శిశుపాలుడు పక్క నుంచి.
అయినా వాటినన్నింటినీ ఛేదిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. తతో అస్త్రేణ చాన్యోన్యం అన్యోన్యం అన్యోన్యం, వాళ్ళిద్దరు కూడా ఒకరికొకరు ఆ ద్వంద్వ యుద్ధంలో బాణాల యొక్క శర పరంపరతో వాళ్ళ అస్త్ర విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ, ఇవి కేవలం ఇంకా శస్త్రాలే, తర్వాత అస్త్రాలు కూడా కొడతాయి. అస్త్రము వేరు, శస్త్రం వేరు. ఆ అకారము కనుక ముందు ఉంటే అస్త్రము అంటే కనుక మంత్ర ప్రయోగంతో చేసేవి. వారుణాస్త్రము, ఆగ్నేయాస్త్రము అవి ముందు ముందు వేసుకుంటారు. ఇప్పుడు ముందు శరములే, కేవలం శరసంధానం. తతోస్త్రేణైవ చాన్యోన్యం నికృత్య చ శరాన్ బహు శరవర్షైస్తదా చైద్యమంతర్ధాతుం ప్రచక్రమే. ఆ శరవర్షములతో చైద్యుడు అంతర్ధాతుం, శ్రీకృష్ణుని అంతర్ధానం చేసేయాలి, ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోవాలి అనేటువంటి విధంగా ఒక్కోసారి వీడు అదృశ్యమైపోతున్నాడు, ఒక్కోసారి ఆయన కనిపించట్లా ఈ శరాల పరంపరలో, బాణాల యొక్క పరంపరలో. అంతర్ధానగతౌ వీరౌ, ఈ వీరులిద్దరు అంతర్ధానమైపోతున్నారట. అన్ని రకాలైనటువంటి శరములు వచ్చేస్తున్నాయి. అంతర్ధానగతౌ వీరౌ శుశుభాతే మహారథౌ. అట్లా ఈ బాణాల మధ్యలో అంతర్ధానమైపోతూ, మధ్యలో రథం మధ్యలో కాసేపు కనిపిస్తూ, కాసేపు అలా ప్రకాశిస్తూ, మళ్ళీ అంతర్ధానమైపోతూ అన్ని రకాల బాణాలతో యుద్ధం చేసుకుంటున్నారు వీరులిద్దరు కూడా. తౌ దృష్ట్వా సర్వభూతాని సాధు సాధ్విత్య పూజయన్. ఈ భయంకరమైనటువంటి భయానక యుద్ధాన్ని చూసి సర్వభూతాని, దేవతలు, గంధర్వులు, సిద్ధులు, సాధ్యులు, మొత్తం సమస్త ప్రాణులు, వీరులు ఏమనుకుంటున్నారట? సాధు సాధు, ఎంత బాగుంది, ఎంత బాగుంది, కృష్ణుడు ఎట్లా చేస్తున్నాడు, శిశుపాలుడు కూడా మంచి పరాక్రమంతో శ్రీకృష్ణుణ్ణి ఎదురుకుండా నిలబడ్డాడంటే ఎంత గొప్పవాడు. నదృష్ట పూర్వమస్మాభిః, ఇట్లాంటి యుద్ధం మనం ఎప్పుడు చూడలేదు కదా అనుకుంటున్నారు చూసిన వాళ్ళని. నదృష్ట పూర్వమస్మాభిర్యుద్ధమీదృశకం పురా, ఈదృశకం పురా యుద్ధం, ఇటువంటి యుద్ధం మునుపు మనం ఎన్నడూ చూడలేదు కదా అని చెప్పి అనుకుంటున్నారు. తతః కృష్ణం జఘానాసు శిశుపాలస్త్రిభిః శరైః. ఆ తర్వాత కృష్ణుడు శిశుపాలుణ్ణి, కృష్ణం శిశుపాలుడే శ్రీకృష్ణుణ్ణి మూడు బాణాలతో కొట్టాడు. శరై త్రిభిః శరైః, మూడు చాలా శక్తివంతమైనటువంటి బాణాలతో కొడితే అవి వచ్చి గుచ్చుకుంటున్నాయి స్వామికి. శిశుపాల అని పడింది, శిశుపాల, శిశుపాల త్రిభిః శరైః, మూడు వాడి అయినటువంటి బాణాలతో కొడితే కృష్ణుడు కూడా ఆ బాణాల దెబ్బ రుచి చూసి మళ్ళీ కృష్ణుడు కూడా దానికి తగ్గ సమాధానం చెప్పాడు ఇంకో 5 బాణాలతో. కృష్ణోపి బాణైర్వివ్యాధ, ఆ బాణాల దెబ్బ రుచి చూసి సునీధం పంచభిర్యుధి, 5 బాణాలతో సునీధుడిని కొట్టాడు. ఆ 5 బాణాలు వాడిలో గుచ్చుకున్నాయి. ఆ కొట్టుకున్న కూడా పర్వతాన్ని తగిలినట్టుగా తట్టుకుని మళ్ళీ అయినా సరే యుద్ధం చేస్తుంటారు.
తత సునీధం సప్తత్యా, మళ్ళీ శిశుపాలుడు ఏడు కొడితే అది కూడా ఎట్లాంటివి, నారాచైర్ దయద్బలి. నారాచములు అంటే అర్ధచంద్రాకారంగా ఉంటాయి బాణాలు, అట్లాంటివి నారాచములు. అట్లాంటి వాటితో బాణాలతో కొడితే ఆ బాణాలు శిశుపాలుడు కృష్ణుడి మీదకి వేయటం. తతోతి విద్ధ కృష్ణేన సునీధ క్రోధమూర్ఛిత వివ్యాధ నిశితైర్బాణైర్వాసుదేవం స్తనాంతరే. వాసుదేవుడి యొక్క హృదయంలో ఆ బాణాలు అలా దిగిపోయినాయి స్తనాంతరే. పునః కృష్ణం, మళ్ళీ ఒక్కసారి తేరుకుని శ్రీకృష్ణుడు త్రిభిర్విద్వా ననాద అవసరే నృప తతోతి దారుణం యుద్ధం సహసా చక్రతుస్తదా. అతి దారుణమైనటువంటి యుద్ధం వాళ్ళ మధ్యలో ఈ విధంగా ఎక్కడ సహసా చక్రతుస్తదా, వ్యవధి లేకుండా, గ్యాప్ లేకుండా వాళ్ళిద్దరి మధ్యలో ఆ విధంగా భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. ఎట్లా ఉంది ఆ యుద్ధం అంటే, నౌ నఖైరివ శార్దూలౌ, రెండు సింహాలు ఆ గోళ్ళతో చేతులతో నఖములతో కొట్టుకుంటున్నట్టుగా గీరుకుంటున్నట్టుగా, నౌ నఖైరివ శార్దూలౌ దంతైరివ మహాగజౌ, రెండు మహాగజాలు వాటి యొక్క దంతాలతో కుంభస్థలాలతో కొట్టుకుంటున్నట్టుగా, దంష్ట్రాభిరివ పంచాస్యౌ, దంష్ట్రాభి అంటే దంష్ట్రములు కోరలు, కోరలతో మహాక్రూరమైనటువంటి మృగాలు కొట్టుకుంటున్నట్టుగా, చరణైరివ కుక్కుటౌ, కుక్కుటము పందెం కోళ్ళు ఉంటాయి చూసారా, ఆ పందెం కోళ్ళు వాటి యొక్క చరణాలతో గీరేసుకుంటూ ఉంటాయి అది. అలాగే దారయేతాం శరైస్తీక్ష్ణై అన్యోన్యం యుధితావుభౌ తతో ముముచత క్రుద్ధౌ శరవర్షమనుత్తమం శరైరేవ శరాత్ చిత్వా తావుభౌ పురుషర్షభౌ చక్రాతేస్త్రమయం యుద్ధం ఘోరం తదతిమానుషం. అతిమానుషమైనటువంటి యుద్ధాన్ని ప్రదర్శిస్తున్నారు వాళ్ళిద్దరు కూడా అనేకమైనటువంటి శర పరంపరలతో. వాళ్ళ యొక్క అవయవాలు చిత్రం చిత్రమైపోతున్నాయి, ఒక పక్కన రక్తం కారిపోతున్నాయి శరీర భాగాలన్నీ కూడా. అటువంటి సమయంలో అతిమానుషమైనటువంటి అంటే మానవాతీతమైనటువంటి యుద్ధాన్ని ప్రదర్శిస్తున్నారు వాళ్ళిద్దరు. ఈ విధంగా శరములతో కొట్టుకుని ఇక అక్కడి నుంచి అస్త్రాలు, ఆగ్నేయాస్త్రం మొదలైనటువంటి అస్త్రాల దగ్గరికి వస్తున్నారు. చిట్ట చివరికి ఈ అస్త్రాలతో కూడా యుద్ధం చేసిన తర్వాత చివరికి చక్రాయుధాన్ని ప్రదర్శిస్తాడు. అంటే శ్రీకృష్ణ పరమాత్మ సామాన్యమైనటువంటి మానవుల్లాగానే ముందు ప్రదర్శించి ఆ తర్వాత తాను శిశుపాలుడి యొక్క ప్రతాపాన్ని చూసి అందరి ముందు కూడా తాను చేయవలసినటువంటి దైవ కార్యాన్ని పూర్తి చేస్తున్నాడు ఈ యుద్ధంలో. కొన్ని ప్రతుల్లో కేవలం ఇటువంటి యుద్ధమేమీ చెప్పకుండా డైరెక్ట్ గానే చక్రాయుధంతో శిశుపాలుడి యొక్క శిరస్సు ఖండించినట్టుగా మనకి ఇతర పుస్తకాలలో ఉంటుంది. ఏదైనా గ్రహించవచ్చు. రెండు జరిగినటువంటి ముహూర్తం, రెండు చెప్పబడినటువంటి ఆఖ్యానం మాత్రం ఒకటే, శిశుపాలుని యొక్క వధ అనేటువంటి వృత్తాంతం. ఓం శాంతి శాంతి శాంతి. మిగతా శ్లోకాలు రేపటి పాఠంలో చెప్తున్నాం. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.